ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళ గల మరి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
తొంభై చెప్పినాం.
తొంభై వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిటెడ్ వచ్చేసి నైంటీ థౌసండ్ తొంభై వేలుగా చెప్తున్నారండి. రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు రెండు సాగి అన్నీ పోతాయి.
సాయనా దూడలు? ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మెడికల్ దీన్ని
మెడికల్ దిన గ్రామం, రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా. మీ పేరు?
బసవరాజ్.
బసవరాజు. కర్ణాటక వాసులు అట్లయితే.
రైతులు.
రైతులంటే కదా.
రైతులు
మరి రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడు అటు ఇటు.
మాట్లాడచ్చు.
ఎంత అండి రేట్నా? ఎంత అంటే రేటు?
తొంభై వేలు అండి.
మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల వచ్చినా పైన ఎనభైకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
ఎనభై పైన.
మీ నెంబర్ చెప్తానా మరి?
చెప్తా.
చెప్పన్నా.
ఏడు నాలుగు ఎనిమిది మూడు నాలుగు సున్నా ఎనిమిది ఐదు double zero.
ఏడు నాలుగు ఎనిమిది మూడు నాలుగు సున్నా ఎనిమిది ఐదు last double zero. Right friends, మరి చూశారు కదా, మరి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఆ మంచి వెనకాల ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ మంచి బుల్లూరు పతాకం నేను.